నమస్తే అన్న, మీరు చూస్తున్నది MMS farming YouTube agriculture channel. అయితే మనం ఈరోజు పత్తిలో తెల్లదోమ పచ్చదోమ, ఈ తెల్లదోమ పచ్చదోమ ఏం చేస్తుందంటే లేత చిగురాకులపైన గూడ మొగ్గలపైన ఎక్కువగా ఆశించి మనకు తీవ్ర నష్టాన్ని, అది రసం పీల్చడం వల్ల ఏమవుతుందంటే ఆ గూడ మొగ్గ పూత అనేది రాలిపోతుంది. కాబట్టి రైతు సోదరులు ప్రైడ్, ఏసిటామి ప్రైడు లేదా లాన్సర్ గోల్డ్ లేదా ఉలాలా, ఈ మూడిట్లో ఏదైనా ఒక మందును తీసుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ సమర్థవంతంగా నివారించవచ్చు. అయితే మేమైతే, నేను మీకు ఎప్పటి నుంచో చెప్తున్నా, నిఖితా ఆయిల్స్ మందులే కొడుతున్నామని చెప్పి. అయితే మేము ఈ నిఖితా ఆయిల్స్ వారి మందులు ఏం మందులు కొట్టినామనేది మీకు చూపిస్తాను. అయితే చూడండి, మేము నిఖితా ఆయిల్స్ వారివి బుల్లెట్ ఒకటి. ఈ బుల్లెట్ అనేది తెల్లదోమకు పచ్చదోమకు బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ ఫ్లేమ్ అనేది ఏం చేస్తుందంటే ఈ ఎర్రనల్లి, నల్లనల్లి, రసం పీల్చే పురుగులను బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇదైతే ఇది 100 గ్రామ్స్, మళ్ళా 250 ml flame, bullet ఏమో 100 గ్రామ్స్. ఇది ఎకరా పొలానికి సరిపోతుంది. కాబట్టి ఇది 140 లీటర్ల నీటిలో కలుపుకొని ఎకరా పొలానికి పిచికారీ చేసుకున్నాము. అయితే ప్రతి రైతు సోదరులు ఏంటంటే కెమికల్స్ ఎక్కువగా వాడతారు కాబట్టి కెమికల్స్ మందులు ఇది ప్రైడ్ కానీ, లాన్సర్ గోల్డ్ కానీ, ఉలాల కానీ పిచికారీ చేసుకుంటే మనకు పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి రైతు సోదరులు మంచి సమయంలో మందులు కొట్టి మంచిగా దిగుబడి తీసుకుంటారని నేను ఆశిస్తున్నా. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.